హాయ్ అండి. ఈవేళ మార్నింగ్ మార్నింగ్ లక్షవారం అండి. ఈవేళ మరి ఈవేళ వీడియో వదులుతానో రేపు వదులుతానో నాకే తెలియదు, కానీ ఈవేళ అయితే లక్షవారం. 2 బంగాళదుంపలు, 2 టమాటాలు, 2 పచ్చిమిరపకాయలు, రెండేనండి ములక్కాడలు. కాకపోతే కట్ చేసాను పొడవుంటే. కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు. నేను ఎలా చేస్తాను, నా స్టైల్లో ఎలా చేస్తానో మీరు చూడండి. రెండు బంగాళదుంపలేనండి, అన్నీ రెండేసి ఇవే ఉన్నాయి ఇంట్లో, తీసుకురాలేదు, తీసుకొస్తాము రేపైనా సాయంకాలం అయినా వెళ్ళి అన్నీ మళ్ళీ తీసుకురావాలి. ములక్కాడ, బంగాళదుంపలు, టమాటా కర్రీ బాగుంటుందండి. నేను ఎలా చేస్తాను ఒకసారి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. ఇవి కొద్దిగా మనం ఇలాగ ఉంటుంది కదండి, నార కొద్దిగా తీసిస్తే బాగుంటుంది అనమాట. మొత్తం కోసి మీకు చూపిస్తాను. ఉల్లిపాయలు కట్ చేస్తాను. ఉల్లిపాయ ఈరోజైతే మాత్రం 11 అవుతుందండి, లక్షవారం 11 అవుతుంది. 11 అయినా సరే నేను ఇంకా రైస్ అయిపోయింది, కర్రీ చూపిస్తాను మీకు. అంటే నేను ఎలా చేస్తున్నానో, Malathi aunty కర్రీలు బాగుంటాయి అని అంటున్నారు కదా, ఇలా చెయ్యండి. ఇలా చేస్తే అనకూడదు కానీ రోజు తినాలి అనిపించేలా ఉంటుంది. టమోటా కొద్దిగా టమాటా కాయలాగా ఉంది, అంటే ఈవేళ తీసుకున్నాను. టమాటాలు అయిపోయి పూర్తిగా 1 కేజీ టమాటా తీసుకున్నాను. పచ్చిమిర్చి ఇలా గంటు పెట్టేసి వేయాలా, లేకపోతే కర్రీలో కలిసిపోద్ది. కొత్తిమీర చూడండి ఫ్రెష్గా ఉంది. ఎన్ని రోజులైనా నేను బాక్స్లో ఆర్గనైజేషన్ చేశానో చూడండి మీరు. వీడియోలో ఒక్కొక్కటి ఒక్కొక్క రకంలాగా ఉంటుంది, మీరు చూస్తుండండి.
మొత్తం కట్ చేసి మీకు నేను చూపిస్తాను. ఎందుకంటే ఇదంతా కట్ చేసినప్పుడు నేను దీనిలో కట్ చేస్తున్నాను. మాకు ఎక్కువ సౌండ్లు ఉంటాయి ఇక్కడ. మేడ మీద రూమ్లో సౌండ్ ఎక్కువ ఉంటే కిందన వినిపిస్తుంది, కిందన కుక్కల గోల. ఇప్పుడు కుక్కలు కొద్దిగా తగ్గాయి, ఎదరగా కుక్కలు ఉంటాయి. మరి తప్పదు కదా, ఏం చేయడం. ఒక్కొక్కరు అందరూ ఒకలాగా ఉంటే చెప్పుకోవడం దేనికి కదండి. అందరూ ఒకలాగా ఉండరు. చూపిస్తాను రండి, కట్ చేశాను చూపిస్తాను రండి నేను. ఇదిగోండి కట్ చేసాను మిరపకాయలు, పచ్చిమిర్చి, టమాటా, బంగాళదుంపలు, కొత్తిమీర, ఏంటంటే ములక్కాడలు, ఉల్లిపాయలు, కరివేపాకు. ఇదిగోండి చెత్త వచ్చింది, చూపిస్తాను ఉండండి. చూడండి ఎంత చెత్త వచ్చింది. ఇది నేను పడినండి డస్ట్ దీనిలో పెట్టుకున్నాను కదా, మొక్కలకి వేస్తాను అనమాట. ఇక్కడ మొక్క ఉంది, ఇక్కడే వేసేస్తాను, చూపిస్తాను ఉండండి మీకు. ఇది ఏ మొక్క అంటే వాము మొక్క, కదిలేస్తుంది. వాము మొక్కకి వేస్తానండి. ఇదిగోండి వాము మొక్కకి వేస్తాను చూడండి. ఇది సరే కర్రీ చేద్దాం రండి. ఎలా చేస్తాననేది నా స్టైల్లో నేను చూపిస్తాను రండి. పొయ్యి వెలిగిస్తున్నాను చూడండి. ఆయిల్ వేసుకుంటున్నాను. శనగ నూనె వాడుతున్నానండి నేను, కానీ బాటిల్లో వేసుకున్నాను, ఇంకో బాటిల్ కొనాలి. చూడండి ఇగోండి ఏగుతుంది. ఇలాంటి పచ్చిమిరపకాయలు రెండు వేయాలి. ఇలాంటప్పుడు ఇగోండి కొంచెం అల్లము వెల్లుల్లి పేస్టు సరిపోతుంది, తక్కువ కదా ఈవేళ కర్రీ, తక్కువ ఒక పూటకండి మధ్యాహ్నం కోసం. లక్షవారం అండి ఈరోజు.
నేను ఈరోజు వదులుతానో వీడియో, రేపు వదులుతానో తెలియదండి. వదిలితే బహుశా రేపేని, లేకపోతే ఈరోజేని. లక్షవారం కదా, పర్వాలేదు. ఇప్పుడు చేసేసి వేగం వదులుతాను, కొద్దిగా లేటుగా వస్తుంది, ఆదరించండి. ఇప్పుడు ఏగే కదా, ఏగేటప్పుడు ములక్కాడలు వేసుకోవాలి. బంగాళదుంపలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి చక్కగాను. ఇదంతా మగ్గిపోవాలండి, ఇందులోన మగ్గిపోవాలి, సగం కుక్ అయిపోవాలి, అంటే సగం ఉడికిపోవాలి. సగం ఉడికిపోతేనే కర్రీ, ఏ కర్రీ అయినా టేస్ట్ వస్తుంది. ఇది ఇలా ఉడకనియండి. ఇప్పుడు మనం కొద్దిగా కల్లుప్పు వేసుకుందాం. ఇదిగోండి, కల్లుప్పు వేసుకుంటున్నాను. ఇలాగ ఉడకాలి, చక్కగా మగ్గిపోవాలి. చూపిస్తాను ఇంకేటేయడం అనేది, చూద్దాం రండి. చూసారా, ఆయిల్ ఇలా తేలిపోవాలి. తేలిపోయేటప్పుడు ఇదిగోండి, టమాటా యాడ్ చేసుకోవాలి. నేను పచ్చిమిర్చి తీసానండి, అది చెదిరిపోద్ది కదా, ఇందులో మనము వేసేస్తే చెదిరిపోద్ది. లాస్ట్లో ఎలాగ ఏగిపోయింది ఆయిల్లో, లాస్ట్లో వేయచ్చు. ఇదిగోండి, పసుపు, మసాలా కారం, జీలకర్ర, ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. మనం కల్లుప్పు వేసాం కదా, ఇదేం వేయక్కర్లేదు. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. Simple curry. నా దగ్గర ఇవే ఉన్నాయి, ఇవే చేస్తున్నానండి. మార్కెట్కి వెళ్ళలేదండి, వెళ్ళాలి. 2 డేస్ చూసి వెళ్తాను. మళ్ళీ మగ్గిపోవాలి చక్కగాను. చూద్దాం రండి. ఇదిగోండి చూసారా, ఆయిల్ తేలుతుంది. ఇలాంటప్పుడు వాటర్ వేసుకోవాలి, సరిపోతుంది. చక్కగా ఇలాగా కలిపేసుకోవాలి. చూసారా, ఇది కొంచెంసేపు మనం మూత పెట్టుకున్నామంటే అన్నీ వేసామండి. లాస్ట్ ఇంకా ఉన్నాయండి వేయడానికి. నేను ఎక్కువ మసాలాలు వేయనండి. అల్లం వెల్లుల్లి పేస్టును, నెక్స్ట్ ఏంటంటే జీలకర్ర, ధనియాల పొడి, అంతే. నీసు కూరలకైతే కొంచెం గరం మసాలా పౌడర్ వేస్తాను, అంతేనండి. ఇదిగోండి, కొంచెంసేపు ఇలా మూత పెట్టుకుందాం, కొంచెంసేపు ఒక్క 2 నిమిషాలు. రండి చూద్దాం. ఇదిగోండి చూసారా, గ్రేవీగా ఈ పచ్చిమిర్చి ఇప్పుడు ఆయిల్లో వేగిపోయింది కదా, ఇలాగా ఇందులో వేస్తే నేను తింటానండి. ఇవి నాకు గొప్ప ఇష్టం. కొద్దిగా పెరుగన్నం తింటాను కదా, కూరన్నం కొద్దిగా పెరుగన్నం, ఆ పెరుగన్నంతో నేను నంజుకుంటాను. ఎంతమందికి ఇష్టమో పచ్చిమిరపకాయలు ఆయిల్లో వేపుకొని తినడం, కూరలో తినడం చెప్పండి, మెసేజ్ పెట్టండి. బంగారాలు అసలు మెసేజ్లు పెట్టట్లేదు, ఛానళ్ళు పెడుతున్నారు కానీ లైకులు చేయట్లేదండి. కొంతమంది కొంతమంది లైక్ చేస్తున్నారు, మనకు వచ్చిన లైకులకి మెసేజ్లు పెట్టేస్తున్నారండి. తెలియదు అనుకుంటున్నారా? మెసేజ్లు మనకెందుకండి? లైక్ చేసి మెసేజ్ పెట్టాలా, వీడియో చూసి మెసేజ్. వీడియో ఎవ్వరు చూడట్లేదండి. వీడియో చూడండి, చూస్తే మీకు తెలుస్తుంది. ఏదైనా ఒట్టి కర్రీయే కాకుండా అన్నీ ఉంటాయి. కొంచెం ఉడకాలి, చూద్దాం రండి. చూసారా, చక్కగా ఉడికిపోయింది. ఈ గ్రేవీతోని బంగాళదుంపలు కాబట్టి కొద్దిగా టైట్ వచ్చేస్తుంది. మనము పలసగా కొద్దిగా దించితే ఉడికేటప్పుడు సరిపోద్ది. ఇదిగోండి కొత్తిమీర వేసుకుంటాను చూడండి. మొత్తం వేస్తాను కొత్తిమీర. పొయ్యి ఆఫ్ చేసేద్దాం. పొయ్యి ఆపేసాను చూడండి. చూసారా, కర్రీ చూపిస్తాను చూడండి. ములక్కాడలు అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఇందులో ములక్కాడలు ఇష్టము, మాలతి అంటే ఏంటి అని అంటారా? ములక్కాడలు తింటే తెలియదండి, చాలామందికి తెలియదు. ముడుకుల్లో బలం వస్తుందండి ములక్కాడలు తింటే. చూడండి, ముడుకులు అరిగిపోయి లూజ్ అయిపోయి అని అంటారు చూసారా? అలాగా అవ్వకుండా ఉండాలంటే ములక్కాడలు మనం ఎంత దూరమైనా నడిచి వచ్చండి. ములక్కాడలు అప్పుడప్పుడు వారానికి ఒక్కరోజున తింటే మన ముడుకుల్లో శక్తి వస్తుందండి, శక్తి. అలాగని రోజు తినకండి, వేడి. ఓకేనండి. ఇదిగోండి ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుంటాను సాల్ట్ ప్యాకెట్. ఇంకో దీనిలో ఇంకొకటి ఉంది కేజీ డబ్బా, దానిలో సగం ఉంది, ఇందులో వేసుకుంటాను. ఇప్పుడు ఇది తెచ్చుకుంది, పాతది ఉంది ఇంకొక డబ్బాలో, కేజీ డబ్బా అది, ఇది అర కేజీ డబ్బా, అందులో వేసాను. ముందుది ఉంది, అది అయిపోయాక ఇది వాడతాను, ఇందులో వేసుకుంటాను. సాల్ట్ అండి, చల్లగా ఉంది. సాయంకాలం వచ్చాను ఇక్కడికి, మేడ మీద రూమ్లో హ్యాపీగా ఉంటుంది సాయంకాలం డాబా మీద. ఈ సాల్ట్ బాగుంటుంది.
ముందు సాల్ట్ డబ్బాలో సగం ఉంది, అది అయిపోయాక ఇది వాడతాను. ప్లాస్టిక్ డబ్బాలు వేసుకున్నానండి, చూపిస్తాను మీకు దగ్గరికి వస్తాను. ఇదిగోండి, పాతది ఉంది, ఇంకో డబ్బాలు ప్లాస్టిక్ డబ్బాలు సగం ఉంది, అది అయిపోతే ఇది వాడుకుంటాను అన్నమాట. ఓకేనండి, బాయ్ అండి అందరికీ బాయ్. చల్లగా ఉంది, హ్యాపీగా ఉంది డాబా మీద. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీరు ఎవరెవరు నా వీడియో చూస్తున్నారో అందరూ బాగుండాలి. ఎప్పుడు ఆ వెంకటేశ్వర స్వామికి నేను కోరుకుంటాను. ఓకేనండి, అందరికీ బాయ్.